హాయ్ అండి, welcome to Latha Rasam. ఈరోజు నేను చేసే వంట ఇడ్లీ బోండా అండి. నా దగ్గర ఇడ్లీ పిండి కాస్త మిగిలిపోయింది, అది ఇడ్లీ చేయడానికి సరిపోదు, అందుకని చెప్పి నేను ఇడ్లీ చేస్తున్నానండి. దాంట్లోకి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి, మిరపకాయలు అవి కట్ చేసి పెట్టుకున్నాను, కరివేపాకు, కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర, అలాగే బేకింగ్ సోడా, కొంచెం ఆటా అండి, ఇది గోధుమ పిండి. ఇవన్నీ మిక్స్ చేసుకుందాం. ఫస్ట్ ఇడ్లీ పిండి వేసుకోవాలి. తర్వాత గోధుమ పిండి ఒక కప్ అండి, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం టేస్ట్ కోసం కారం, కాస్త జీలకర్ర, ఒక స్పూను జీలకర్ర, కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అలాగే బేకింగ్ సోడా కొంచెం ఒక స్పూను. ఇవన్నీ వేసుకున్నాక మిక్స్ చేసుకుందాం. ఇది సరిపోలేదండి, వాటర్ వేసుకోవాలి. కొంచెం కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనం బోండాల పిండి వేసేలాగా వేసేటట్టు ఉండాలండి. వాటర్ సరిపోలేదు, ఇంకొంచెం వేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇలా ఉంటే బోండాలు కరెక్ట్గా వస్తాయి. దీన్ని కాస్త ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి.
ఈలోపు మనము చట్నీ చేసుకుందామండి. చట్నీ ఏమేమి కావాలో చూసుకుందాము. నేను కొంచెం ఒక పది పదిహేను మిరపకాయలు తీసుకున్నానండి, వేసుకున్నాము. ఒక నాలుగు టమాటాలు తీసుకున్నానండి, ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ కానీ వేసుకోవాలండి. మూత పెట్టుకొని పది నిమిషాలు కుక్ అవనిద్దాం. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు బొండాలు వేసుకోవడానికి పర్ఫెక్ట్ సరిపోతుంది. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందామండి. ఆయిల్ పెట్టుకొని హీట్ కావాలి. నూనె హీట్ అయిపోయిందండి. ఇప్పుడు బొండాలు వేసుకుందాం. చట్నీ ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సేపు పక్కన పెట్టుకుంటే చల్లారిపోతుంది. చట్నీ పట్టుకోవడానికి రెడీగా ఉంటుంది. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేసింది, తీసేద్దాం. చట్నీ చేసుకోవడానికి చల్లారిపోయిందండి. ఇది మిక్సీ బౌల్లో వేసుకుందాం. చాలా బాగా కుక్ అయిపోయిందండి.
రెండు స్పూన్లు ఉప్పు. దీన్ని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకుందామండి చట్నీ.